Hi, welcome to our channel Chinni Creations. ఈ రోజు నేను మీకు నైట్ సూట్ టాప్ అనేది స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేశాం కదా. ఇప్పుడు ఆ టాప్ కి సంబంధించిన ప్యాంట్ అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. మనం కటింగ్ వీడియో కూడా లాస్ట్ వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. సో ఒకసారి చెక్అవుట్ చేయండి. ప్యాంట్ స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం చిన్నపిల్ల ప్యాంట్ కాబట్టి మనం కింద ఈ ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ అనేది ఇక్కడ స్టిచ్ అనేది చేసేసుకుందాము. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సెకండ్ లెగ్ కూడా కింద పార్ట్ స్టిచ్ అనేది ఒకసారి వేసేసుకుందాము. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ క్రాస్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ కిస్తా పాయింట్, ఈ పాయింట్ దగ్గర మనం ఈ రెండింటిని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ టర్నింగ్ తిరిగే దగ్గర మనం ఈవెన్గా ఫ్యాబ్రిక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని స్టిచ్ అనేది చేయాలి. ఇది రౌండ్ తిరిగేటప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని పట్టుకుని దీన్ని ఈ విధంగా మనం కొంచెం టైట్గా పట్టుకుని తిప్పుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. డబుల్ స్టిచ్ వేసుకుందాము. ఇలా డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. దీనికన్నా ముందు మనం ఈ పైన ఫ్యాబ్రిక్ ని ఫోల్డ్ చేసి ఇలా చిన్నగా జస్ట్ ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకుందాము.
ఫ్యాబ్రిక్ని ఈవెన్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్లోగా అయితే మనం కుట్టు అనేది వేసుకోవాలి. వీడియోలో నేను స్పీడ్లో పెట్టి చూపిస్తున్నాను.
ఇక్కడ ఈ జాయింట్ వచ్చింది కదా, ఈ జాయింట్ ని ఇలా విడదీసి మనం ఈ విధంగా మడత పెట్టుకోవాలి. జాయింట్ అనేది విడదీసి మడత పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి.
స్టిచ్చింగ్ అనేది స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకే విధంగా ఈక్వల్గా వచ్చేలాగా చూసుకుంటూ అయితే మనం స్టిచ్ అనేది చేసుకోవాలి.
ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న ఈ పాయింట్ ని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఫస్ట్ ఎలా అయితే స్టిచ్ చేసామో అదే విధంగా ఇక్కడ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ పాయింట్ తిరిగే దగ్గర క్లాత్ అనేది ఈవెన్ గా కరెక్ట్ గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకసారి రివర్స్ చేస్తున్నాను, చూసారా పర్ఫెక్ట్ గా ఉంది. సో మనం ఇక్కడ గట్టిగా పట్టుకుని మనం అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ పార్ట్ ని ఓపెన్ చేసుకుని ఈ కింద జాయింట్స్ అనేది మనం ఒకసారి వేసేసుకుందాము. ప్యాంట్ కి కింద జాయింట్స్ ఉంటాయి కదా, ఈ జాయింట్స్ అనేవి వేసేసుకుందాము.
కటింగ్ వీడియో చూసారు కదా, మనం కటింగ్ చేసేటప్పుడు మార్జిన్ అనేది వన్ ఇంచ్ పెట్టుకున్నాము. సో ఆ వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకుంటూ మనమైతే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది మనకి ప్యాంట్ అనేది.
డబుల్ స్టిచ్ అనేది వేసుకుందాము.
రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసి ఏ డ్రెస్కైనా సరే, ఏ ప్యాంట్కైనా సరే డబల్ స్టిచ్ వేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఫైనల్ పాయింట్ వచ్చేసరికి ఈ పైన సైడ్ ఉంది కదా, ఇక్కడ మనం ఎలాస్టిక్ అనేది పెట్టుకోవాలి. హిప్ పార్ట్ వచ్చేసరికి సెవెంటీన్ ఇంచెస్ ఉంది. సెవెంటీన్ ఇంచెస్ కి ఒక వన్ ఇంచ్ మైనస్ చేసుకుని నేనైతే ఎలాస్టిక్ అనేది తీసుకున్నాను. ఇదిగోండి, సిక్స్టీన్ ఇంచెస్ ఎలాస్టిక్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ సిక్స్టీన్ ఇంచెస్ ఎంత లెంత్ అంటే వన్ ఇంచ్ లెంత్ లో తీసుకున్నాను. ఈ పైన పార్ట్ దగ్గర ఈ మనం హోల్డ్ ఫోల్డ్ చేసి కుట్టిన పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ ని వదిలేసి వన్ ఇంచ్కి మనం దీన్ని అయితే మడత పెట్టి స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇంకోండి, దీన్ని వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను ఒకసారి. ఈ ఫోల్డ్ చేసిన పార్ట్ వదిలేసి వన్ ఇంచ్, ఇదిగోండి ఇక్కడికి ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ దగ్గరికి మనమైతే మార్క్ చేసుకున్నాము. సో దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కుట్టు అనేది వేసుకోవాలి. ఎక్కడికక్కడ చెక్ చేసుకుంటూ మనమైతే కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్ గా వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని మనం మధ్య మధ్యలో కుట్టు అనేది వేసుకోవాలి.
మనం స్టిచ్చింగ్ స్కిల్స్ని ఎంత పర్ఫెక్ట్గా చూపించగలిగితే అంత పర్ఫెక్ట్గా డ్రెస్ యొక్క ఫిట్టింగ్ అనేది కూడా వస్తుంది. సో కస్టమర్కి కానీ మన ఓన్గా మనం డిజైన్ చేసుకున్నా కూడా స్టిచ్చింగ్ అన్నది పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ హిప్ బెల్ట్ దగ్గర మనం కుడుతున్నాం కదా, బెల్ట్ అనేది వన్ ఇంచ్ కరెక్ట్గా వస్తుందా లేదా అన్నది మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కుడితే ఫిట్టింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది.
ఫైనల్ కి ఇక్కడికి వచ్చేసరికి మనం కొంచెం గ్యాప్ అయితే ఉంచుకుని ఇక్కడైతే లాక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ థ్రెడ్ ని కట్ చేసేసుకుంటున్నాను.
ఈ ఎలాస్టిక్ ని ఇప్పుడు లోపల సైడ్కి పెట్టి మనం ఏ విధంగా అయితే లాక్ చేసుకోవాలన్నది చూపిస్తాను. పిన్నీస్ తీసుకుని దీన్ని లోపల సైడ్కి ఎక్కించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే మనం పెట్టాం కదా హోలు, సో ఇటు సైడ్ నుండి ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఎక్కించుకునేటప్పుడు బెల్ట్ మనకి కరెక్ట్గా ఉందా లేదా అన్నది కూడా ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనకి వన్ ఇంచ్ బెల్ట్ మనం కొంచెం ఒక పాయింట్ ఫైవ్ గ్యాప్ వదిలేం కదా, సో మనకి కరెక్ట్గా సరిపోతుంది అండ్ పర్ఫెక్ట్గా ఎక్కుతుంది. ఈ విధంగా మీరైతే నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి మీరు కూడా కుట్టినట్టయితే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇటు సైడ్ నుండి ఎక్కించిన పిన్నీస్ని ఈ హోల్లో నుండి అయితే మనం తీయాలి. తీసిన తర్వాత ఈ రెండింటిని ఈ రెండింటిని కలిపి ఈ విధంగా ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టి నేనైతే స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసుకుని దీన్నైతే లోపల సైడ్కి మనం పెట్టేసుకోవాలి. ఈ క్లాత్ని సరిసమానంగా అన్ని వైపులా ఒకేలాగా వచ్చేలాగైతే మనం సరి చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ హోలు, ఈ పార్ట్ని మనం ఇక్కడ లాక్ అనేది చేసుకోవాలి. చేసుకోకపోయినా ప్రాబ్లం లేదు, కానీ చేసుకుంటే బెస్ట్ అని నేనైతే లాక్ అనేది చేసేస్తున్నాను. ఒక్కసారి ఇలా లాగి ఈ విధంగా ఈ పార్ట్ని ఒరిజినల్ మీదకి వచ్చేలాగా చూసుకుని లాక్ అయితే చేసుకోవాలి. నైట్ సూట్ యొక్క ప్యాంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఈ ప్యాంట్కి సంబంధించిన కటింగ్ ముందు వీడియోస్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. దీనికి సంబంధించిన టాప్ వీడియోని కూడా అప్లోడ్ చేశాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు గనక మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much ఇక్కడ దాకా నన్ను సపోర్ట్ చేసినందుకు.